మీ ఇంట్లో అల్మారాలో ఎన్నో ఏళ్లుగా నిద్రపోతున్న బంగారం ఉందా? రోజు మీరు దాన్ని చూస్తారు, కానీ అది మీకోసం ఒక్క రూపాయి కూడా సంపాదించడం లేదు. ఇదే భారతదేశంలో కోట్ల మందికి తెలియని నిజం. బంగారం అంటే సంపద, కానీ పని చేయదని సంపద, వృధా సంపద. అమ్మకుండా, తాకట్టు పెట్టకుండా, రిస్క్ లేకుండా బంగారంతో ఆదాయం రావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది government approved secret scheme. Gold monetization scheme దీన్నే అంటారు. అసలు గోల్డ్ మోనటైజేషన్ స్కీమ్ అంటే ఏంటి? ఇది భారత ప్రభుత్వ స్కీమ్. మీ ఇంట్లో ఉన్న పాత బంగారం, వాడని ఆభరణాలు, జనరేషనల్ జ్యువెలరీ ఇవన్నీ బ్యాంకులో డిపాజిట్ చేస్తే అవే మీకు వడ్డీని సంపాదించి పెడతాయి. అది ఎలా ఇప్పుడు చూద్దాం. ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోండి, మీరు బంగారం అమ్మడం లేదు, మీరు బంగారాన్ని పని చేయిస్తున్నారు. ఈ స్కీమ్ ఎలా పనిచేస్తుంది ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. స్టెప్ వన్, మీరు గవర్నమెంట్ అప్రూవ్డ్ కలెక్షన్ సెంటర్ లేదా బ్యాంకుకి వెళ్తారు. స్టెప్ టూ, మీ ముందే బంగారం ప్యూరిటీ టెస్ట్ చేస్తారు. నెంబర్ త్రీ, స్టెప్ త్రీ, ఆ బంగారం మెల్ట్ చేస్తారు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, తర్వాత దీని గురించి చెప్తాం. బ్యాంకులో మీ పేరు మీద గోల్డ్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. స్టెప్ ఫైవ్, మీకు ఇంట్రెస్ట్ ఇన్కమ్ రూపంలో మెచ్యూరిటీ తర్వాత బంగారం లేదా డబ్బు ఎంత వడ్డీ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఎంతకాలం వడ్డీ వస్తుంది? వన్ నుంచి త్రీ ఇయర్స్ వరకు వన్ పర్సెంటేజ్ ఇస్తారు. ఫైవ్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు టూ పర్సెంటేజ్ ఇస్తారు. ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు టూ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తారు. ఇది బంగారంపై వచ్చే వడ్డీ. గోల్డ్ ప్రైస్ పెరిగితే ఇంకా డబల్ బెనిఫిట్. ఇప్పుడు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మీ ఇంట్లో రెండు వందల రెండు వందల గ్రాముల పాత బంగారం ఉందనుకుందాం. అది అల్మారాలో ఉంటే జీరో ఇన్కమే. అదే జిఎస్ జిఎంఎస్లో పెడితే ప్రతి సంవత్సరం రెండు నుంచి ఐదు గ్రాముల బంగారం విలువ ఇంట్రెస్ట్ వస్తుంది. పది నుంచి పదిహేను ఏళ్ళ తర్వాత అదే బంగారం అదనపు లాభంతో తిరిగి. ఇదే నిద్రపోతున్న బంగారాన్ని లేపడం అంటే. ఎవరికి ఈ స్కీమ్ బెస్ట్ ముందుగా చూద్దాం. ఈ స్కీమ్ బాగా సూట్ అయ్యేవి ఎవరికంటే పాత ఆభరణాలు వాడని వాళ్ళు, డిసిజనల్ ఎమోషన్ వాల్యూ లేని జ్యువెలరీ, లాంగ్ టర్మ్ ఎక్కువగా థింకింగ్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ సేఫ్టీ కావాలనుకునే వాళ్ళు. ఇప్పుడు కఠినమైన నిజం నిజం ఏంటంటే ఈ స్కీములో జ్యువెలరీని మెల్ట్ చేస్తారు. సేమ్ డిసిజన్ తిరిగి రాదు. అందుకే పెళ్లి ఆభరణాలు, ఎమోషనల్ జ్యువెలరీ వీటికి స్కీమ్ కాదు, GMS లేదా ఎస్జిపి. Short compromise. Jewellery ఉందా? జిఎంఎస్లో పెట్టండి. క్యాష్ ఉందా? ఎస్జిపిలో పెట్టండి. ఎమోషనల్ వాల్యూ ఉందా? Avoid GMS. బంగారం అల్మారాలో ఉంటే నిద్రపోతుంది, బ్యాంకులో పెడితే పని చేస్తుంది. మీరు పని చేయకపోయినా మీ బంగారం కోసం మీకోసం పనిచేస్తుంది. మీ ఇంట్లో వాడని బంగారం ఉందా? కామెంట్లో ఎస్ అని రాయండి. ఇలాంటి gold income ideas, middle class wealth plans, safe government schemes కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి.